మేము ప్రేమిస్తే ప్రాణం పెట్టే టైపు కాదు, కూడదు అంటే సింహాలను చూలు బట్టి లాగినట్లే. అవి వేటాడితే ఎలా ఉంటాయో క్రైస్తవ లోకం చూపిస్తుంది. ఇప్పుడు
మధ్యలో అజయ్ గారు ఆవేశంలో ఎందుకు రాధా మనోహర్ దాస్ని లాగారు మీరు? ఆయనకేం సంబంధం దీంట్లో?
ఎవరు రెండే రెండు రోజుల క్రితం ధవళేశ్వరంలో పెద్ద ఎత్తున గొడవ జరిగింది. రాజమండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా రాధా మనోహర్ దాస్ మీద కంప్లైంట్ పెట్టారు. ఇదే రాధా మనోహర్ దాస్ గారితో praveen pagadala గారికి ఒక పెద్ద డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో praveen pagadala గారి గురించి ఆయన దూషించుకుంటూ బయటకు వెళ్ళిపోయినటువంటి సంఘటనలు మేము చూసాం. చాలా సందర్భాల్లో praveen pagadala గారు వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు కూడా రాధా మనోహర్ దాస్ తనకు సంబంధించినటువంటి టీమ్స్ కొన్ని మనల్ని ఎక్కడికెక్కడ రెక్కీలో ఉంచారు వీళ్ళు, మనం జాగ్రత్తగా ఉండాలి అని సన్నిహితులతో చెప్పినట్లు మాకు తెలిసింది. రాధా మనోహర్ దాస్ నా భావన, నా బామరిది నాడు గురించి చెప్పనీకి నేను, ఎందుకంటే రాధా మనోహర్ దాస్ శివశక్తి కరుణాకర్ సుగ్గున హమారా ప్రసాద్ అసలు ఈ పందిని ఊర పందిని కోసినట్టు కోయాలి ఫస్ట్. ఎందుకంటే వాడు ఊర పందికి ఎక్కువ, బురద పందికి తక్కువ. వాడు ఏమంటాడంటే డైరెక్ట్గా, అరే అజయ్ బాబు praveen pagadala చచ్చిపోయాడు, కత్తి మహేష్ కూడా చచ్చిపోయాడంట, ఈడేమన్నా ఏళ్ళు బతుకుతాడా భూమి మీద, నెక్స్ట్ నువ్వేరా, నువ్వు చచ్చిపోతావురా అంటున్నాడు.